హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను హెల్తీ అయిన మిల్లెట్స్ ఇన్స్టెంట్ పిండిని ఎలా తయారు చేసుకోవాలి, వీటితో దోశలు ఎలా వేయాలి, వీటికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే సింపుల్ అండ్ టేస్టీ చట్నీ గురించి అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చిరుధాన్యాల్లో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో ఆరోగ్యం చూసుకుంటూ టైం సేవ్ చేసుకునే మార్గాలను అయితే వెతుకుతుంటాం. అలాంటి టైం సేవ్ అయ్యే హెల్తీ అయిన బ్రేక్ఫాస్ట్ అనే చెప్పవచ్చు. ఈ పిండిని నేను నాలుగు రకాల చిరుధాన్యాలతో అయితే తయారు చేస్తాను. వీళ్ళు తినవచ్చు, వీళ్ళు తినకూడదు అనేది ఏమీ లేదు, ఎవరైనా తినవచ్చు. ఉదయం బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ టిఫిన్ కింద అయినా చాలా బాగుంటాయి. తక్కువ తిన్నా కూడా ఎక్కువ శక్తిని అయితే ఇస్తాయి. ముందుగా ఈ పిండిని తయారు చేసుకోవటం కోసం పచ్చజొన్నలు, సజ్జలు, గోధుమలు, రాగులు నాలుగింటిని కూడా చక్కగా కడిగి ఆరపెట్టాలి. వీటిని సమపాళ్ళల్లో తీసుకోవాలండి. అంటే నాలుగు కూడా అర కేజీ అర కేజీ అయితే తీసుకున్నాను. ఇది ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి చాలా రోజులు వస్తుందన్నమాట. మీరు ఒకవేళ తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అన్నా సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో చేసుకోవాలి. అంటే పచ్చజొన్నలు ఒక కప్పు తీసుకుంటే మిగిలినవి కూడా కప్పు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఈ మిల్లెట్స్ పిండిని ఇంకా హెల్తీగా చేసుకోవాలి అంటే ఈ చిరుధాన్యాలని ఒక రోజల్లా నానబెట్టి తర్వాత ఒక క్లాత్కి మూట కట్టేస్తే అవి మొలకలు వస్తాయి కదా, ఆ మొలకలు వచ్చిన చిరుధాన్యాలని బాగా ఎండబెట్టి పౌడర్ చేసుకుంటే ఇంకా హెల్తీ అనమాట. నేను జస్ట్ కడిగి ఆరపోసుకొని పిండిని పట్టించానండి. ఆ పట్టించిన పిండిని కొద్దిగా కూడా అది పలుకుల్లాగా లేకుండా ఉండటానికి జల్లించుకోవాలి, ఖచ్చితంగా జల్లించుకోవాలి. తర్వాత మీకు ఒకవేళ కొద్దిగా క్వాంటిటీలో కావాలి అని అనుకుంటే మనం మిక్సీలోనైనా పట్టించుకొని జల్లించుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నేను మరక పట్టించేసి జల్లించేసి ఇలా బాక్స్లోకి అయితే తీసుకుంటాను. ఇప్పుడు మనం దోశలు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి తగినంత పిండిని తీసుకొని దానిలో కావలసినంత ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని ఇలా దోశపిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. లమ్స్ అనేది లేకుండా చక్కగా ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. ఈలోగా మనం చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ అంటే ఏదో హంగామా ఆర్భాటంతో ఏం కాదండి, జస్ట్ సింపుల్గా ఉంటుంది. కానీ ఈ దోశల్లోకి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో టమాటా చట్నీ అనేది ఉంటుంది కదా. ఈ రోజుల్లో చట్నీలు అనేది కామన్గా అయిపోయింది. ఇలా తాలింపు వేసిన చట్నీ మాత్రమే తీసుకుంటే బాగుంటుందండి. ఈ తాలింపు వేసిన చట్నీ రెండు స్పూన్లు తీసుకొని అందులో ఫ్రెష్ పెరుగు రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పెరుగు అనేది బాగా చట్నీలోకి కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇది దోశల్లోకి వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేసి మీకు టేస్ట్ అనేది ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. ముఖ్యంగా ఈ మిల్లెట్స్ దోశలోకి ఈ చట్నీ అయితే సూపర్గా ఉంటుంది.
సరే, ఇంకా ఫైవ్ మినిట్స్ పిండి అయితే నానింది కదా, ఇప్పుడు అట్ల పిండం బాగా హీట్ అవ్వాలి. ఇలా హీట్ అయినాక తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దోశలు అయితే నెమ్మదిగా ఇలా పోసుకోవాలి. తర్వాత మీడియం టు హైలో పెట్టుకుంటూ తగినంత ఆయిల్ వేసుకొని ఇలా రెండు వైపులా దోరగా కాల్చుకుంటే దోశలు అయితే రెడీ అవుతాయి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ పిండితో దోశలే కాదండి, రొట్టెలు కూడా కాల్చుకోవచ్చు. అవి కూడా చాలా బాగుంటాయి. ఈసారి వీడియోలో మీకు రొట్టెలు ఎలా కాలవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఇలా పిండిని ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి హెల్త్ బాగాలేనప్పుడైనా ఇమీడియట్గా ఏదైనా చేసుకోవాలి అనుకున్నా, లేదంటే పిల్లలకి ఇలా దోశలు పోసి పెట్టాలి అని అనుకున్నా వెంటనే ఇన్స్టెంట్గా ఇలా చక్కగా చేసి పెట్టుకోవచ్చు. చిరుధాన్యాలు ఈ నాలుగు రకాలే కాదండి, మీరు ఇంకా ఏదైనా యాడ్ చేసుకోవాలి అన్నా యాడ్ చేసుకుని ఇలా చేసి పెట్టుకోవచ్చు. వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. అలానే వీడియోని అంతా చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. అలానే తెలిసిన వాళ్ళకి, అవసరమైన వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలానే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.